కూటమి ప్రభుత్వం ఇసుక బుకింగ్ ఆన్లైన్ చేసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఆన్లైన్ బుకింగ్ కార్యాలయాల దగ్గర వాహనదారులు గంటల తరబడి ఇసుక బుకింగ్ కోసం పడిగాపులు కాస్తున్నారు అనే విమర్శలు వస్తున్నాయి. అంటే దొరకడం సమయానికి దొరకడం లేదు, ఎక్కువసేపు అక్కడే ఉండవలసి వస్తుంది బుకింగ్ కోసం అనేది. ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏమని చెప్పింది? మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇసుక ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అని కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో చెప్పింది. చెప్పిన ప్రకారమే ఇసుక ఉచితంగా వస్తుందని ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ ఇసుక బుకింగ్కు, రవాణాకు ఎంత ఛార్జీలో పే చేయాలి అనేది కూడా పూర్తిగా తెలియడం లేదనేది వాహనదారుల నుంచి వస్తున్నమాట. ఖచ్చితంగా ఇసుకపై ప్రభుత్వాలు మంచి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది అందరికీ ఉపయోగపడేది. దీనివల్ల పది మంది కార్మికులు బతుకుతారు కాబట్టి దీనిపై ఎక్కువగా ప్రభుత్వాలు ఏదైనా తప్పు చేస్తే వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ముందుగా ప్రభుత్వం ఇసుక ఈజీగా దొరకడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఇసుక ప్రజలకు ఎలా సమయానికి అందుతుంది, ఈజీగా ఎక్కడి నుంచి వస్తుంది, ఈజీగా వారికి అందించాలంటే ఏం చేయాలి, ఇలా ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక మండలంలో ఇసుక రీచ్ ఉంటుంది, కానీ అక్కడుండే రీచ్కు పర్మిషన్ ఉండదు. ఈ గ్రామం వల్ల, ఈ మండలం వల్ల వేరే మండలానికి వెళ్ళి ఇసుక రవాణా చేసుకోవాలంటే ఖర్చులు ఎక్కువ పడతాయి, రవాణా ఛార్జీలు ఎక్కువ పడతాయి. దానివల్ల ఇసుక రేటు కూడా ఎక్కువ అనిపిస్తుంది. అప్పుడు ప్రభుత్వం ఉచితంగా ఎక్కడిస్తుంది అనే ప్రచారం జోరున సాగుతుంది. ప్రభుత్వం ముందుగా ప్రతి రాష్ట్రంలోని ఏ ఏ నియోజకవర్గాలలో, ఏ ఏ మండలాలలో ఇసుక రీచ్లు ఉన్నాయి, ఆ రీచ్లకు పర్మిషన్ ఇవ్వాలా వద్దా, ఆ ఇసుక రీచ్లకు పర్మిషన్ వచ్చే అక్కడ ఎలాంటి సమస్యలు వస్తాయి, సమస్యలు రాకుండా పర్మిషన్ ఇచ్చి ఇసుక రవాణా ఎలా చేయాలి అనే నిర్ణయాలపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. ఎక్కువగా ప్రభుత్వం ఎప్పుడైతే ఏ మండలంలో ఇసుక రీచ్ ఉంటుందో ఆ మండలాలలో ఇసుక రీచ్కు పర్మిషన్ ఇస్తే ఆ గ్రామాల వారు అతికి అతి తక్కువ ధరతో ఇసుక తరలించుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు వాహనదారులు కూడా వారికి కూడా పెద్ద రిస్క్ ఉండదు. వేరే చోటకి వెళ్ళి, వేరే మండలానికి వెళ్ళి అక్కడ గంటల తరబడి కాపు కాసి ఇసుక తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. ఏ మండలాలలో ఇసుక రీచ్లు ఉంటాయో, ఏ గ్రామాలలో ఉంటాయో ఆ మండలానికి సంబంధించి ఆ గ్రామాలలోనే ఇసుక రీచ్లకు పర్మిషన్ ఇవ్వడానికి ముందుగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ఇసుక దొరకడం ఈజీగా అవుతుంది. అలాగే ఉచిత ఇసుక అంటే ఏమిటి, ఏ విధంగా దొరుకుతుంది అంటే ఆన్లైన్ ద్వారా, ఆన్లైను ఇక్కడ చేసుకొని అక్కడికి పోవాలా, లేకపోతే ఇసుక రీచుల్లోనే ఆన్లైన్ పద్ధతి, అక్కడికి వెళ్ళి ఒక ఇసుక రీచ్ దగ్గర ఒక చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి అక్కడే ఇదో ఇంత డబ్బులు, టన్నుకి ఇంత డబ్బులా, లేకపోతే రవాణాకి ఇంత డబ్బులా, లేకపోతే ఇసుక ప్రభుత్వం ఇస్తున్నందుకు ఇంత డబ్బులు కట్టాలా, ఎలా అనేది ఒక నిర్ణయం. ఎలా చేస్తే బాగుంటుంది. ఇసుక రీచ్ దగ్గరికి వెళ్ళి అక్కడే డబ్బులు చెల్లించి అక్కడి నుంచి డైరెక్ట్గా ఇసుక వాహనదారుడు తీసుకొచ్చుకుంటే అతనికి తొందరగా పని జరిగిపోతుంది. ఎక్కువసేపు అక్కడ పడిగాపులు గాయాల్సిన అవసరం కూడా ఉండదు. దీనిపై కూడా ప్రభుత్వం ఆలోచించాలి. ఆన్లైన్ చేసుకొని ఇక్కడ ఆన్లైన్ ఆ ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం ఆన్లైన్ సచివాలయం ఇంకో ఇంకొక చోటుకో ఇంకొక చోటుకో వెళ్ళి ఇసుక బుకింగ్ చేసుకుంటారు. ఇసుక బుకింగ్ చేసుకోవాలంటే ఆడ ఎంత సమయం పడుతుంది, ఎన్ని గంటలు పడుతుంది? ఈ సమయంలో ఆటోమేటిక్గా అక్కడ ఉండే వారికి తీవ్ర అసంతృప్తికి గురవుతారు. అసంతృప్తికి గురి గురైతే ఆటోమేటిక్గా ప్రభుత్వం ఇసుక అందించలేకపోతుంది అనే వ్యతిరేక సమాచారం. ఆ వ్యతిరేకత వెళ్ళినప్పుడు ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు ముఖ్యంగా ఇసుక సులభంగా అందించడం ఎలా అనే దానిపై దృష్టి పెట్టాలి. అదే కాకుండా ఏ ఏ మండలాలలో ఇసుక రీచ్లు ఉంటాయో ఆ మండలాలకు పర్మిషన్ ఇచ్చే విధంగా ముందుకు పోవాలి. అలా అయినప్పుడే అర్హులైన అంటే ఇసుక అవసరమైన వారికి తొందరగా ఇసుక దొరుకుతుంది. అన్ దాంతోపాటు తక్కువ ధరకు ఇసుక వస్తుంది కాబట్టి ప్రజలు కూడా సంతోషపడతారు. ఈ విషయాలపై ప్రభుత్వం మరోసారి ఆలోచించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పు కూటమి ప్రభుత్వం కూడా చేసిందంటే ఖచ్చితంగా ప్రజల వ్యతిరేకత ప్రభుత్వం మూట కట్టుకోవాల్సింది వస్తుంది. చాలా వ్యతిరేకత వస్తుంది. ఇసుక ఇసుక వల్ల చాలా వ్యతిరేకత వస్తుంది. దీనిపై ప్రభుత్వం మరోసారి ఆలోచించి ప్రజలకు సులభతరంగా సమయానికి ఇసుక అందించేలా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అనే దానిపై ప్రభుత్వం ఆలోచించాలి ప్రజల తరపున.